Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి నాలుగవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి చాలా వరకు అయితే మరి పోయిన వారంతో పోల్చుకుంటే మరి చాలా సైజులో తగ్గే ఎద్దులు కూడా మరి ఈ వారం వచ్చినంతలో కానీ రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి మొదటి ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి ఏనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
షుగర్.
బాబుతున్నాయి గిల్లలు భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
అదే గుర్తు.
అలసందుగుత్తి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మొబైల్ తొంభై ఐదు సున్నా ఐదు సున్నా ఒకటి అరవై నాలుగు అరవై ఎనిమిది.
తొంభై ఐదు సున్నా ఐదు సున్నా ఒకటి అరవై నాలుగు అరవై ఎనిమిది.
రైట్ ఫ్రెండ్స్, అలానే వెనక భాగాలు చూస్తున్నాం. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై రెండునా?
తొంభై రెండు వేలు చెప్తున్నారు, నైంటీ టూ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఆదోని వాసేసులు ఎన్ని జతలు తీసుకొచ్చినారు ఈ వారం?
మరి నాలుగు జతలు.
నాలుగు జతలు ఉన్నాయి. ఈ సింగిల్ సింగిల్ మీవేనా సపరేట్ ఇవి?
కాదు కాదు, వేరే.
ఈ కాడి ఇంకా బయట ఉన్నాయా? ఆ ఎర్రది మీదే? అవునవునా. ఏమైనా పళ్ళతోనా ఇవి?
వేసిందే ఫోన్ వేసిందే.
పళ్ళు వేసినాయి. రైట్. మీ నెంబర్ చెప్తున్నా.
ఎనభై ఒకటి నలభై మూడు తొంభై ఆరు ఇరవై ఏడు తొంభై ఎనిమిది.
ఎనభై ఒకటి నలభై మూడు తొంభై ఆరు ఇరవై ఏడు తొంభై ఎనిమిది. ఎర్రది ఏం చెప్పినారన్నా? ఎంత?
అయిపోతుంది.
అవునవునా. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు మనం కాంటాక్ట్ చేసాం కదా, ఆయనది ఇది ఎర్రది, మంచి సైజులో ఉంది, కిలారి కనిపిస్తుంది మీకు. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
అవునవునా. ఏ పక్క వస్తే గెలంలా?
ఆ గడిమ కుడిపక్క పోతుంది.
ఇప్పుడు మంచి భరోసా ఉండదే.
భరోసా ఉండదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుళ్ళెం.
గూలెం గ్రామం, హలహరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. వచ్చినాడా మల్లికార్జున అన్న? రాలేదా?
వచ్చినాడు, టిఫిన్ చేసేకి పోయినాడు.
వచ్చినాడు. అవునవునా. రైట్.
నంబర్ తెలుసునా?
చెప్పన్నా.
నాకు తీసేకి రాదు.
ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి డెబ్బై ఎనిమిది తొంభై మూడు యాభై ఏడు సున్నా రెండు సున్నా నాలుగు seven eight nine three five seven zero two zero four number contact చేయండి. మంచి భరోసా అయితే కుడిపక్క వస్తుందట.
అవును.
దీన్ని చూస్తున్నారు మరి కిలారిది ఆదన వాసేసి ఇంతకుముందు నెంబర్ కాంటాక్ట్ చేసాం కదా, మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్. ఏం చెప్తున్నారు ఇది రేటు?
డెబ్బై రెండు చెప్పినాను.
డెబ్బై రెండు వేలు చెప్తున్నారు, సెవెంటీ టూ థౌజండ్.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు? ఎవరున్నా ఎవరు ఎద్దులు? కప్పటి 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 బస్సు. అవునవును ఫ్రెండ్స్, మరి నేను మీకు ఎవరికి కావాలంటే నెంబర్ ఉంది కదా ఛానల్లో, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రెండు పళ్ళతో కనిపిస్తున్నాయి మీకు సీమ దూడలు. రెండు రెండు పళ్ళతో ఉన్నాయి కదా.
రెండు రెండు బోలే ఒకటి పది చెప్పినాను.
ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా. మరి సాగిన బాబుతున్నాయి గిల్లలో ఎద్దుల బండి గుంటలు అని జబర్దస్త్ పోతున్నాయి.
బాగోతాయి, బాగోతాయి బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పుంగనూరు,
పుంగనూరు ఎద్దులు. అవును, చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా, చిత్తూరు జిల్లా.
రైట్. మీరు వారు రాతన వాసస్సులు. మీ నెంబర్ ఏం చెప్తాను?
నంబర్ గుర్తులేదు.
గుర్తులేదు. ఎవరైనా వస్తే లొకేషన్కే రమ్మంటావు. వరంగ ఇది ఒక్క కాడే ఇంకా తెచ్చినావా?
ఇలా కాడే.
ఇది ఒక్క కాడే. మార్కెట్ ఏమి వివరం చాలా డల్ అయిపోయేది కనిపిస్తుంది మీకు. సరుకు ఏం లేదు కనిపిస్తున్నాయి మీకు. ఇక్కడ మనకు మీకు అవునా? ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు? తొంభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి నైంటీ థౌసండ్, తొంభైగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళతో ఉన్నాయా అన్ని కలిపినాయి?
ఆరు రెండు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. బాబుతున్నాయి గిలాలు భరోసా?
భరోసా. ఎప్పుడైనా నువ్వు దేని మీదైనా దున్నుకో బాగా వాపస్.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ ఇదే ఊర్లోనే.
ప్రజెంట్ లొకేషన్ ఆదోనే.
అదనే.
రైట్. మీ పేరు?
Six three zero one eight
Six six three zero one eight one six nine one four.
one six nine one four.
Right friends, ఇక్కడ హురాహురిగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు. చూద్దాం ఏ విధంగా ఎంత ఉండిపోతాయి. ఎదురైతే మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా. నమస్తే కొంచెం బాగున్నా బాగున్నావా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నా కడి రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్తున్నా. మరి నైంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. నాలుగు పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి. బాబుతున్నా గిలాలో.
గెలలు బరాస్ గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి వారానికి ఇదొక కడనే ఇంకా ముందు తెచ్చినారా? ఇదొక కడనే ఇంకా తెచ్చినారా?
ఇది ఒక్కడే ఇంటికాడ ఉంటుంది.
అవునవును. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై ఐదు.
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది లాస్ట్ డెబ్బై ఐదు. ఫ్రెండ్స్ అలా వెనక మాకు చూద్దాం మరి.
ఐదునూరులు పట్టుకు.
చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మానవ కర్ణాటక వాసెస్లు కావచ్చు. ఇది కనిపిస్తుంది మీకు, ఒకటే ఉంది.
ఆడాడితే లేదు.
ఏనా ఇది ఒకటే ఉందా? ఇది
ఒక రెండు జతలు వచ్చిందని ఒక జత పోయింది.
ప్రస్తుతం ఇది ఒకటే మిగిలింది. ఏం చెప్తున్నా ఇది రేటు?
ఇదే అరవై ఎనిమిది చెప్పినా.
అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నాం. పలాని సౌకర్యపోయింది కదా.
కడప రెండు పక్క వస్తుంది.
ఏ పక్క వస్తే గెలంలో? రెండు పక్కల గ్యారంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ ఆదన పక్కన సంతకులు.
సంతే కొడ్లూరు. చెప్పన్నా. సో సో ఫ్రెండ్స్ మరి మీడియం సైజులో ఉంది ఎద్దు అయితే కనిపిస్తుంది మీకు, ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఏడు సున్నా నాలుగు ఇరవై ఎనభై ఐదు యాభై ఆరు nine seven zero four two zero eight double five six eight number contact చేయండి మరి. రైట్. ఏం చెప్పినా కాడి రేటు?
ఆరు పళ్ళు ఒకటి పది చెప్పాను.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నా. మరి రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
ఆరు పళ్ళు ఆరు గ్యారెంటీ ఉండవు.
భరోసా బాగున్నా అగిలాలనా? అవునవునా. రైట్. ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది లాస్ట్ పద్దెనిమిది.
సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది
ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై చెప్పి
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఎద్దులు మీకు అయితే బాగోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు ఎవరు?
వందగల నుండి వచ్చింది. కోసి కోసి పక్కన వందగల్ వందగల్
నందవరమా? వందగల్, వంద, రైట్.
తొంభై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి అరవై ఒకటి పన్నెండు ఎనభై మూడు.
తొంభై ఒకటి ఇరవై ఒకటి అరవై ఒకటి పన్నెండు ఎనభై. రైట్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కనిపిస్తున్నాయి మీకు కిల్లర్ కాటు. ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నా. మరి బాబుతున్నాయి గిలాలో
రెండు పక్కలు ఎక్కడైనా కడుతుంది.
ఏం పని కట్టుకుంటావు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసుకు నుంచి
కోసిగి వాసేసులు. రైట్.
డబల్ తొమ్మిది పన్నెండు నలభై ఎనిమిది యాభై రెండు డెబ్బై రెండు.
డబల్ తొమ్మిది పన్నెండు నలభై ఎనిమిది యాభై రెండు లాస్ట్ డెబ్బై రెండు. అలానే ఇక్కడ కూడా హోరా హోరీగా బేరాలు జరుగుతున్నాయి. మరి ఎంతనా? నాకే తెలియదు, నాన్న ఇప్పుడు ఎత్తిరే. ఫ్రెండ్స్ మరి హోరా హోరగా బేరం జరిగి అరవై మూడు వేలు కట్ట సిక్స్టీ త్రీ థౌజండ్గా మరి అమ్ముడు పోయాయి కదా. ఏం చెప్తున్నా ఇది ఒకటి రేటు?
యాభై ఐదు వేలు చెప్పండి.
యాభై ఐదు వేలు చెప్తున్నా. ఏనా పళ్ళు?
నాలుగు బళ్ళు,
నాలుగు పళ్ళు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కేవలం నాలుగు పళ్ళతో ఉంది. యా పక్క గెలంలో ఇది రెండు పక్కల మంచి భరోసా ఉందా?
రెండు పక్కల భరోసా అయింది.
ఫ్రెండ్స్ మరి ఎంత అంటే రేటు?
యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ ఏం చెప్తానా?
Nine four nine four nine four nine four six two seven five double four.
Nine four nine four nine four six two seven five last double four. Right friends, మరి చూశారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఏం పెద్దగా సైజులు అయితే ఏం రాలేదని చెప్పుకోవచ్చు, కనిపించే కదా మీకు. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.